హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సబ్సిడీ రుణాలను అప్లై చేసుకోవడానికి అయితే మనకి ఆప్షన్ అయితే కల్పించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉండే బీసీలు, అదేవిధంగా మైనార్టీస్, అదేవిధంగా కాపు కార్పొరేషన్కి సంబంధించిన వారు అందరూ ఈ లోన్స్కి అయితే అప్లై చేసుకోవడానికి అర్హులు. ఈ లోన్స్ అయితే మనము యూనిట్లలో అప్లై చేసుకోవాలి. ఒక లక్ష నుండి మూడు లక్షల వరకు మనము లోన్లను అయితే అప్లై చేసుకోవచ్చు. మనకి ఈ లోన్స్కి సంబంధించి ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకి సబ్సిడీ అయితే ప్రభుత్వం అయితే కల్పిస్తుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనకి బ్యాంకుల ద్వారా అయితే లోన్లను అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బీసీ కార్పొరేషన్లో బీసీఏ, బీసీబీ, బీసీడీ, బీసీఈ సంబంధించిన వారు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఓసీ కార్పొరేషన్కి సంబంధించిన వారు, కాపులు, అదేవిధంగా ఓసీ సబ్ క్యాస్ట్కి సంబంధించిన ప్రతి ఒక్కరైతే ఈ లోన్స్కి అప్లై చేసుకోవడానికి అర్హులు. అదేవిధంగా మైనార్టీస్ మైనార్టీస్ కూడా ఈ లోన్స్కి అప్లై చేసుకోవడానికి అయితే ప్రస్తుతం అయితే అర్హతనైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కల్పించడం జరిగింది. దీనికి సంబంధించి ఓబిఎంఎంఎస్ వెబ్సైట్ ద్వారా అయితే మనము మన దగ్గరలో ఉండే నెట్ సెంటర్లలో కానీ, అదేవిధంగా మన దగ్గరలో ఉండే సచివాలయాలలో కానీ వెళ్ళి మనము అప్లై చేసుకోవచ్చు. దీనికైతే సంబంధించి మనకి మన క్యాస్ట్ సర్టిఫికేటు, మన ఆధార్ కార్డు, మన రేషన్ కార్డు, అదేవిధంగా మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించిన టీసీ లేకపోతే మన స్టడీ సర్టిఫికెట్ అలాంటివి అయితే మనము మన చే మనం తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఎస్సీ కార్పొరేషన్కి, ఎస్టీ కార్పొరేషన్కి అయితే అప్లై చేసుకోవడానికి అయితే ఇంకా ఆప్షన్ అయితే కల్పించలేదు. దీనికైతే కమింగ్ సూన్ అని అయితే మనకి చూపించడం జరుగుతూ ఉన్నది. మనము మన ఓబీబీఎంఎస్ వెబ్సైట్లో వెళ్ళిన తర్వాత మనము ఈ లోన్స్కి అప్లై చేసుకోవడానికి మొదట మన మన పర్సనల్ డీటెయిల్స్ని అయితే మనము అప్లోడ్ చేసుకోవాలి. మన పేరు, మన ఆధార్ కార్డు, మన మొబైల్ నెంబరు, అదేవిధంగా మన జెండరు, అదేవిధంగా మన డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత మన మొబైల్కి అయితే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మనం సబ్మిట్ చేసిన తర్వాత మన నెక్స్ట్ డీటెయిల్స్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ డీటెయిల్స్కి సంబంధించి మనం దాంట్లో మన క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ని అయితే ఎంటర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ఆ తర్వాత మన రేషన్ కార్డ్ డీటెయిల్స్ని అయితే మన రేషన్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మన రేషన్ కార్డ్ హండ్రెడ్ కేబీస్ కంటే తక్కువ ఉండే పీడిఎఫ్ని అయితే మనము అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత మనము మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించిన సర్టిఫికేట్స్ని అయితే అప్లోడ్ చేయాలి. మనం టెన్త్ కంటే ఎక్కువ చదివింటే మన టీసీ కానీ లేకపోతే మన మార్క్స్ మెమో కానీ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత మనము మనకి మనము స్వయం ఉపాధి ఏర్పాటు చేసుకున్నాం కదా, మనం ఏ పని అయితే చేస్తున్నామో దాన్ని అయితే మనము సెలెక్ట్ చేసుకోవాలి. అదే ఆ తర్వాత మనం లాస్ట్ ఆప్షన్గా మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా నైపుణ్య అభివృద్ధి ఏమన్నా మీరు నైపుణ్య అభివృద్ధి సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే మనము ఇంతకుముందు మీరు ఏమైనా స్కిల్ డెవలప్మెంట్ చేసుకున్నారా అని అనే ఆప్షన్స్ అయితే ఉంటాయి. మనం ఇంత స్కిల్ డెవలప్మెంట్కి వెళ్ళింటే ఎస్ అని పెట్టాలి, లేకుంటే లేదని పెట్టాలి. ఆ తర్వాత ఇంతకుముందు మీరు ఎప్పుడైనా లోన్స్ తీసుకున్నారా అనే క్వశ్చన్ అయితే ఉంటుంది. మనం ఐదు సంవత్సరాల్లో లోన్స్ తీసుకోకుండా ఉంటే లేదని పెడితే మన లాస్ట్లో మన అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సబ్మిట్ చేసిన తర్వాత మనము మన అప్లికేషన్ అయితే ప్రింట్ తీసుకోవాలి.
అదేవిధంగా బీసీ కార్పొరేషన్కి సంబంధించిన వాళ్ళు మనకి ఎనిమిది లక్షల వరకు, అంటే బీఫార్మసీ, అదేవిధంగా ఎంఫార్మసీ చేసిన వారు, అదే మెడికల్ ఫీల్డ్కి సంబంధించిన వారు మెడికల్ షాపులు మెడికల్ షాప్స్ అలాంటివి ఏమన్నా ఏర్పాటు చేసుకోదలుచుకుంటే వారికి మనకి మన ప్రభుత్వం అయితే ఎనిమిది లక్షల వరకు లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో నాలుగు లక్షల వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సబ్సిడీని కూడా ఇవ్వడం జరుగుతుందని ఈ ఈ సబ్సిడీ లోన్స్లో అయితే తెలియజేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఎస్సీలకు, ఎస్టీలకు అయితే ప్రస్తుతానికైతే అప్లై చేసుకోవడానికైతే ఆప్షన్ అయితే ఇవ్వడం లేదు. మనకి దీనికి సంబంధించి మనకైతే దగ్గరలో ఏదైనా అప్డేట్ వస్తే నేను మీకు తెలియజేస్తాను. ఈ సబ్సిడీ లోన్కి అయితే సంబంధించి seventh February month twenty twenty five వరకు అయితే లాస్ట్ డే అయితే మనకి మనకి ఈ లింక్లో మనకి ఓబిఎంఎంఎస్ వెబ్సైట్లో అయితే చూపించడం జరుగుతూ ఉంది. ఈ సబ్సిడీ లోన్స్కి సంబంధించి ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులలో ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఎనిమిది వందల కోట్ల వరకు బీసీ కార్పొరేషన్కి, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్కి, ఓసీలకి, కాపు కార్పొరేషన్కి సంబంధించి మూడు వందల కోట్ల వరకు అయితే ఈ సబ్సిడీ లోన్స్ని అయితే ఇవ్వడం జరుగుతుందని అయితే మనకి జీవోలో అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. ఎవరైతే కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకున్నారో, లేకుంటే అదేవిధంగా హ్యాండ్లూమ్స్, అదేవిధంగా ఒక జనరల్ స్టోర్స్, అదేవిధంగా మనకి చిల్లర వ్యాపారస్తులు అంటే చిన్న సన్నకార వ్యాపారస్తులు అయితే ఈ లోన్స్కి అయితే అప్లై చేసుకోవడానికి అయితే అర్హులు. ఈ లోన్కి సంబంధించిన అప్లికేషన్లు అయితే మనము నెట్ సెంటర్లో కానీ సచివాలయంలో కానీ అప్లై చేసుకున్న తర్వాత దీనికి సంబంధించిన నెక్స్ట్ మనకి మన మున్సిపాలిటీలో ఉండే వారికైతే మున్సిపాలిటీ ఆఫీసులలో, అదే అదేవిధంగా పంచాయతీలలో ఉండేటైతే పంచాయతీ కార్యాలయాలకైతే మన డేటా అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత మనకి బ్యాంకర్లు అయితే మనకి మనకి ఒకరోజు ఇంటర్వ్యూని అయితే నిర్వహించడం జరుగుతుంది. ఆ ఇంటర్వ్యూలలో మనము అర్హత సాధిస్తే మనకైతే బ్యాంకులలో అయితే రుణము, అదేవిధంగా ప్రభుత్వం ద్వారా సబ్సిడీ రుణం అయితే మనము పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గా అదేవిధంగా ఉపయోగకరంగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.